హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే వంకాయ ఎండ్రాయిలు కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, దానికి కావాల్సిన వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను ఉప్పు వేసుకుని. ఇదిగోండి ఎండ్రాయిలు, రెండు మూడు టమాటాలు కట్ చేశాను, 3 టమాటాలు, కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, ఆయిల్ పోసానండి. ఇప్పుడు ఈ ఆయిల్ గిన్నె కాకరకాయ ఎప్పుడు చేసాను నీకు చూపించలేదు అని ఇది కాకరకాయ ఫ్రై చేశాను. మళ్ళీ అది తీసేసి దాంట్లోనే ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు మనం వంకాయ ఎండ్రాయిలు కర్రీ చేసుకుందాం. ఇదిగోండి కాకరకాయ ఫ్రై చేసిన గిన్నెలో వేసేస్తున్నాను, తీసేసాను. ఎండ్రాయిలు వేసుకుని ఎక్కువ ఆయిల్ వేస్తాను అంటున్నాడండి నాన్నబాబు వచ్చి. పచ్చిమిర్చి కారం చాలా తక్కువ వేద్దాం, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుందాం అండి. ఆనియన్స్, కాకరకాయ అస్తమానం వండుతున్నాను కదా అని మీకు ఇంకా చూపించలేదండి. ఫస్ట్ కాకరకాయ ఫ్రై చేస్తాను. మేము కాకరకాయ అయితే వారానికి 2 సార్లు అలా వండుకుంటాము. ఇంకా అవి ఫ్రై తీసేసి కాకరకాయ ఫ్రై ఇంకా అందులోనే కూర చేసేస్తాను, మళ్ళీ ఎందుకు వేరే గిన్నె అని చెప్పి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. వంకాయ ఎండ్రాయిల కూర చాలా బాగుంటుంది. ఎండ్రాయి వేస్తే ఏ కూర అయినా బాగుంటుంది అన్నమాట. మనం దీన్ని మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుందాం. వంకాయలు పక్కన పెట్టుకుని ఇదిగోండి వంకాయ ఉల్లిపాయ మగ్గింది కదండి. నాన్నబాబు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కాకరకాయ ఫ్రై చేయమన్నాడు, తింటాడట. ప్లేట్లు వేసాను అనమాట. ఇదిగోండి టమాటా కూడా మనం వేసేసుకుందాం. కూడా బాగా మగ్గిన తర్వాత మనం వంకాయలు వేసుకుందాం అండి. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం తీసి చూసుకుందాం అండి. ఇప్పుడు వంకాయలు కూడా మనం వేసేసుకుందాం. వంకాయలు కూడా బాగా మగ్గాలి కదా. టమాటాలు అయితే మగ్గిపోయాయి.
ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటే శుభ్రంగా మగ్గిపోతుంది. మనం ఇలా కలిపేసి మూత పెట్టేస్తాం. ఒక 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. నా వీడియోస్ చూస్తూ ఉండండి, Kummi YouTube channelని సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం అండి. ఇది మూత పెట్టేసుకుందాం అండి, మగ్గుతుంది. ఒకసారి మూత తీసుకుందాం మళ్ళీని. ఒకసారి కలుపుకుని మనం ఇంకొక 2 నిమిషాలు బాగా మగ్గిపోయాక మనం కొంచెం కారంని కొంచెం మరి ధనియాల పౌడర్ వేసుకుందాం. టమాటా వంకాయ ఎండ్రీలు కూడా చాలా బాగుంటుందండి. వంకాయ వేపిడి అల్లం పెట్టుకున్నా బాగుంటుంది, వెల్లుల్లి కారం పెట్టుకున్నా బాగుంటుంది. వంకాయ కూర చాలా ఇష్టం చాలామందికి. నాకైతే వంకాయ టమాటా ఎండ్రీలు వేసుకుంటే చాలా ఇష్టం అండి. కాకరకాయ ఇంక అస్తమానం వండుకుంటాం కదా అని చెప్పి నేను ఇవాళ చూపించలేదు. కాకరకాయ ఫ్రై చేసాను మళ్ళీని. ఇప్పుడు వంకాయ ఎండ్రీలు టమాటా కర్రీ చేస్తున్నాను అన్నమాట. ఇంకో 2 నిమిషాలకి బాగా మగ్గిపోతుంది. అప్పుడు మనం కారం వేస్తాం. బాగా మగ్గితే కానీ కుదరదు. ఇప్పుడు మట్టి ధనియాల పౌడర్ వేస్తాను, పచ్చి ధనియాల పౌడర్. ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తానండి. సరే, మొత్తం మగ్గిపోతుంది. రాత్రి మూత పెట్టేసుకుందామండి. ఒకసారి కొంచెం కారం వేద్దామండి. వంకాయ అంతా మగ్గిపోయింది కానీ కొంచెం వాటర్ వేసుకుందామండి. కారం అయితే ఇదిగోండి చాలా ఎర్రగా ఉందండి కారం. నాన్నబాబు కొంచెం వాటర్ వేస్తాను. నూనె మగ్గిపోయింది, కొంచెం వేయాలి. మొత్తం అన్నీ ఈవెన్గా కలవాలి కదా. ధనియాల పౌడర్ అది వేసాం, ఉప్పు అదిని.
ఇప్పుడు 2 నిమిషాలు 3 నిమిషాలు శుభ్రంగా సరిపోతుంది. బాగా వంకాయ మగ్గిపోయింది. నాన్నబాబు చూడు ఎవరో వచ్చారు. మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలిపి చూస్తానండి. కొంచెం ఉప్పు వేస్తాను, ఉప్పు తక్కువగా ఉందండి. కారం అయితే సరిపోయింది, ఇంకా కారం అయింది కానీ కొంచెం ఉప్పు వేస్తాను. కొంచెం 2 నిమిషాలు ఉంచితే కూర రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇది కూర రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఒకసారి నేను చూస్తాను. బాగుందండి వంకాయ కూర. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసాను. ఇది ఎర్రగా కనిపిస్తుంది కానీ కారం అయితే పెద్ద లేదండి. ఇది డిమార్ట్ కారం, డిమార్ట్లో తీసుకొచ్చాము మొన్న. నూనె పైకి ఆయిల్ పైకి వచ్చేసాక వస్తుంది కదా, మనం ఒక్క నిమిషం ఉంచుకుంటే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం స్టవ్ కట్టుకుందాం. ఒకసారి మూత పెడతాను. ఇదిగోండి, ఒకసారి మనం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది చూడండి. కూర రెడీ అయిపోయింది. వంకాయ టమాటా ఎండు రొయ్యల కర్రీ చాలా టేస్ట్గా ఉందండి. ఇవాళ త్వరగా నేను భోజనం చేసేస్తాను అన్నమాట. నాకు చేపల పులుసు ఒకటి, వంకాయ కూర ఒకటి చాలా ఇష్టం, కాకరకాయ ఒకటి. ఇవాళ కాకరకాయ కూడా చేసాను కదండి. ఒకసారి మనం కలిపేసుకున్నాం. ఆయిల్ కూడా పైకి వచ్చింది. కూర అంతా దగ్గరికి అయిపోయింది చూసారా.
ఇదిగోండి కాకరకాయ ఫ్రై కూడా ఈ డబ్బాలో తీస్తాను అన్నమాట. ఈరోజు వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel కి సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో, ఎంతమందికి ఇష్టమో ఎండ్రాయిలు వంకాయ కూర కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకున్నాం, చూసారా కర్రీ ఎంత బాగుందో. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందామండి. స్టవ్ పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై, వంకాయ, టమోటా, ఎండ్రాయిల్ కర్రీ అన్నమాట. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.